మొత్తానికి ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. హౌస్లో ఇంకో సిక్స్ కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్ ద్వారా ఎంటర్ అయిపోతున్నారు. అయితే హౌస్ లోపలికి అడుగుపెట్టిన నాగార్జున, నిఖిల్ మొదటగా నువ్వు నిల్చుంటే నీతోనే మొదలు పెడతా అంటూ నాగార్జున అయితే, నిఖిల్ నువ్వు చాలా స్ట్రాంగ్ అని ఫీల్ అయ్యా అయ్యా, కానీ ఏంటి అంత చిన్న విషయాలకే ఏడ్చేస్తున్నావు, బీ స్ట్రాంగ్, హౌస్లో ఎమోషన్స్ అవి చాలా కామన్ అంటూ నిఖిల్ ఏడ్చిన విషయంపై అయితే రియాక్ట్ అవుతూ వచ్చేసారు. ఇలా నాగార్జున ప్రతి విషయంపై కూడా హౌస్ మేట్స్ చేసిన వాటికి కొంతమందికి ప్రశంసిస్తూ మరికొంతమందికి ధైర్యాన్ని, స్వీట్ వార్నింగ్ని ఇస్తూ అయితే ఈ వీకెండ్ మొదలు పెట్టేశారు. అయితే ఈ వీకెండ్లో నో ఎలిమినేషన్ అనే ట్విస్ట్తో కూడా వచ్చేబోతున్నట్లు తెలుస్తూ ఉంది. సీరియల్లో నటించి కోట్లాది అభిమానులను సంపాదించేసుకున్న నిఖిల్ పైన భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటూ వచ్చేసింది బిగ్ బాస్. కానీ ఇప్పుడు నిఖిల్ సోనియాతో ఎక్కువగా ముచ్చట్లు పెడుతూ అయితే ఆడియన్స్ని నిరుత్సాహపరుస్తూ ఉన్నారు. మరి ఇదే తీరులో వెళ్తాడా, లేదంటే నాగార్జున కాస్తంత ట్విస్ట్ ఇచ్చి ముందుగానే జాగ్రత్తలు చెప్తారా అనేది కూడా చూడాల్సి ఉంది.